హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ మనోహరితో, మనోహరి ఇప్పటికైనా ఆరు గురించి మర్చిపోయి నీ జీవితం నువ్వు చూసుకో, కొత్త జీవితాన్ని ప్రారంభించు అని చెప్పి అంటూ ఉంటే, లేదమర్, అరుంధతి నాకు చాలా చేసింది, అటువంటిది నేను అరుంధతిని ఎలా మర్చిపోగలను అని చెప్పి అలా కోపంగా అంటూ ఉంటుంది. నీ కళ్ళల్లో బాధే చెబుతుంది అమర్, నువ్వు దాన్ని ఎంతలా ప్రేమించావో దానివల్లే కదా నా జీవితం ఇలా తారుమారైపోయింది, నేను ఇలా ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది, అటువంటి దాన్ని నేను అంత సులువుగా ఎలా విడిచిపెడతాను అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత అమర్ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటే, ఒక్క నిమిషం అమర్ అని చెప్పి మనోహరి అమర్ని ఆపుతూ, ఆ రణవీర్ని ఇంటికి రానివ్వడం అంత మంచిది కాదేమో అనిపిస్తుంది అమర్, అతను చూసినప్పుడల్లా పార్టీలో అతను గన్ పేల్చిన విషయమే గుర్తుకొస్తుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇకప్పుడు అమర్, భార్య దూరం అవుతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకంటే బాగా ఎవరికీ తెలీదు మనోహరి, అతను కూడా ఇప్పుడు భార్య దూరమైన బాధలో ఉన్నాడు. అతనిది కోపమే కానీ అతను చెడ్డవాడు కాదు. ఒకవేళ అతని వల్ల పిల్లలకు ఏదైనా ఆపద కలుగుతుందని నాకు అనిపిస్తే నేను అసలు అతన్ని పిల్లల దగ్గరకు రానిస్తానా చెప్పు. నువ్వు అతని గురించేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి అతని భార్య అతనికి కనిపిస్తే అతను మన ఇంటి నుండే కాదు ఈ ఊరు విడిచి కూడా దూరంగా వెళ్ళిపోతాడు అని చెప్పి అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత మనోహరి, అమర్తో పనయ్యేటట్టు లేదు, నేనే ఏదో ఒకటి చేసి ఆ రణవీర్ని వదిలించుకోవాలి అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క పిల్లల గదిలో బాగి పిల్లల కోసం అని చెప్పి స్టోరీస్ని చదువుతూ ఉంటుంది. బాగి అలా స్టోరీ చదువుతూ ఉండగానే పిల్లలు నిద్రపోతారు. అప్పుడే పడుకున్నారా అని చెప్పి బాగి బుక్ క్లోజ్ చేసి పిల్లలకు దుప్పటి కప్పి గుడ్ నైట్ పిల్లలు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోతూ టేబుల్ మీద పెట్టున్న దుర్గాదేవి లాకెట్ ఉన్న గొలుసుని తీసుకొని అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడే అమర్ ఆ గది వైపు వస్తాడు. ఇక ఒక్కసారిగా బాగి అమర్ ఇద్దరు కూడా అలా దగ్గరగా ఒకరికొకరు ఎదురుపడి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. మీరెప్పుడొచ్చారు అని బాగి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎప్పుడు బుక్ క్లోజ్ చేసావో అప్పుడే వచ్చాను. ఉదయం జరిగిన దానికి పిల్లలు భయపడి ఉంటారేమోనని నేను వాళ్ళని చూద్దామని వచ్చాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మీరు మా పక్కన ఉండగా మేము భయపడాల్సిన అవసరం ఏముంటుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తర్వాత అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు బాగి, ఒక్క నిమిషం అండి, మనిషి మాట్లాడుతూ ఉంటే అలా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారేంటి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇకప్పుడు అమర్, మనిషా ఇక్కడ నేను తప్ప మనుషులు ఎవరున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి కామెడీనా, ఇప్పుడు నేను నవ్వాలా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఆ తర్వాత అమర్ మళ్ళీ వెళ్ళిపోబోతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి, నేను పిలుస్తున్నాను కదా, మిమ్మల్ని ఒక మాట అడగాలి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవసరమైన విషయం తప్ప సోదంతా మాట్లాడతావు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అంజలికి ఈ దుర్గాదేవి డాలర్ ఉన్న చైన్ ఎక్కడి నుండి వచ్చింది? తనకు మాత్రమే ఈ చైన్ ఎందుకుంది? మిగతా పిల్లలకు ఎందుకు లేదు? ఈ చైన్ని కలకత్తా వాళ్ళు ఎక్కువగా వేసుకుంటారు కదా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. అమర్ ఏం సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోతాడు. ఈ మధ్య నేను మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను, మీరు అదోలా ఉంటున్నారు. సడన్గా ఆశ్రమానికి తీసుకుని వెళ్ళారు, అంజలికి ఈ చైన్ గిఫ్ట్గా ఇచ్చారు, ఎందుకండి అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అమర్, నేనిప్పుడు నీకు ఏం సమాధానం చెప్పలేను, సందర్భం వచ్చినప్పుడు అన్ని విషయాలు త్వరలోనే నీకు చెబుతాను మిస్సమ్మ అని చెప్పి అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇకప్పుడు బాగి, మీ బాధను ఆనందాన్ని పంచుకోవడానికి నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను, ఆ రోజు త్వరగా రావాలని కోరుకుంటున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే గుప్తా తన వేలుకున్న ఉంగరాన్ని చూసుకుంటూ ఉంటాడు. ఈ ఉంగరం ఏంటి ఇంత టైట్ అయిపోయింది, ఒకవేళ భూలోకానికి వచ్చిన తర్వాత నేనేమైనా లావైపోయానా అని చెప్పి గుప్తా తన వేలుకున్న ఉంగరాన్ని తీయడానికి ప్రయత్నిస్తూ గతంలో ఆరు తన దగ్గర నుండి ఉంగరం కొట్టేసిన విషయాన్ని గుర్తు చేసుకుని, అమ్మో ఈ బాలిక కానీ చుట్టుపక్కల లేదు కదా, ఒకవేళ చూస్తే మళ్ళీ నా ఉంగరాన్ని కొట్టేస్తుంది అని చెప్పి అలా గుప్తా చుట్టుపక్కల అంతా కూడా చూసి, అమ్మయ్య ఈ బాలిక ఈ చుట్టుపక్కల లేదులే, అయితే ఇప్పుడు ఈ ఉంగరాన్ని నేను తీయొచ్చు, ఎందుకంటే నా వేలికి బాగా నొప్పిగా అనిపిస్తుంది అని చెప్పి అలా గుప్తా ఆ ఉంగరాన్ని తీస్తాడు. తీసేసరికి అది ఎగిరి వెళ్ళి లాన్లో పడిపోతుంది. నా అంగుళికం, నా అంగుళికం అని చెప్పి అలా గుప్తా వెతుకుతూ ఉంటే అది లాన్లో పడిపోయి కనిపిస్తుంది. దాంతో ఆ ఉంగరాన్ని తీసుకోవడానికి గుప్తా వెళ్ళగానే అప్పుడు రాథోడ్ అక్కడికి వస్తాడు. రాథోడ్ ఆ ఉంగరాన్ని తీసుకోగానే గుప్తా నా అంగుళికము, నా అంగుళికము నాకు తిరిగిచ్చేసేయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఎరా నువ్వు మధ్యలో పని మానేసి వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను నీకు పనిప్పించాను, అయినా సరే నువ్వు మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తూనే ఉన్నావు, అసలు నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను రా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. మీ గురించి నేను ఏమీ అనుకోవట్లేదు, నా అంగుళికము నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఏంటి అంగుళికమా? ఉంగరం అని అడగొచ్చు కదా, లేదంటే రింగ్ అని అడగొచ్చు కదా, అంగుళికం అని చెప్పి ఏంటా భాష అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. నా అంగుళికము అది మా పితృదేవతల నుంచి నాకు లభించిన అంగుళికము, ఇవ్వండి అని చెప్పి అలా గుప్తా అడుగుతుంటే అప్పుడు రాథోడ్, అబ్బో నీ దగ్గర చాలా కథలున్నారా, ఈ ఉంగరానికి ఏమైనా శక్తులున్నాయా అని చెప్పి రాథోడ్ ఆ ఉంగరాన్ని పట్టుకొని, ఓ అంగుళికమా నన్ను పైకి తీసుకుని వెళ్ళు అని చెప్పి అలా గాల్లో నిలబెట్టమని ఉంగరాన్ని అడుగుతాడు. దాంతో ఒక్కసారిగా రాథోడ్ గాల్లోకి లేచి నిలబడతాడు. రాథోడ్ కిందకి తొంగి చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంట్రా, నిజంగానే నేను గాల్లోకి లేచాను అని చెప్పి నన్ను కిందకు దించిరా, నీకు దండం పెడతాను అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. నాకు కాదు, ఆ అంగుళికముకి చెప్పు అని గుప్తా అంటూ ఉంటే అప్పుడు రాథోడ్, ఓ అంగుళికమా, నన్ను కిందకు దించు అని చెప్పి రాథోడ్ అనగానే ఇక అలా గాల్లో నుండి రాథోడ్ కింద పడిపోతాడు. నడుం విరగ్గొట్టుకొని అమ్మో అని చెప్పి రాథోడ్ అలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏది నా అంగుళికం అని చెప్పి గుప్తా అడుగుతూ ఉంటే ఇంకెక్కడ నీ అంగుళికము, ఎక్కడ పడిపోయింది అని రాథోడ్ చెబుతూ ఉంటాడు. ఆ ఉంగరం అలా దూరంగా పడిపోతుంది. అప్పుడు ఆరు అక్కడికి వచ్చి ఆ ఉంగరాన్ని తీసుకుంటుంది. నేను ఎవరికైతే నా అంగుళికము చిక్కకూడదనుకున్నానో ఆ బాలిక చేతికే చిక్కింది అని చెప్పి గుప్తా కంగారు పడిపోతూ ఉంటాడు. రాథోడ్ గుప్తాని పట్టుకొని, పద నీ సంగతి మా సార్కి చెబుతాను, నన్నే కింద పడేసి నా నడుం విరగ్గొడతావా, పద నీ అంతు చూస్తాను అని చెప్పి అలా గుప్తాని లాక్కెళ్ళిపోతూ ఉంటే ఆరు, ఇదిగోండి గుప్తా గారు మీ ఉంగరాన్ని తీసుకోండి, త్వరగా ఇక్కడి నుండి మాయమైపోండి అని చెప్పి అంటూ ఉంటుంది. అలా ఆరు ఆ ఉంగరాన్ని తీసుకుని గుప్తా చేతికి ఇవ్వగానే గుప్తా ధూమ్ తక్క అంటూ అక్కడి నుండి మాయమైపోతాడు. ఇదేంటి తోటమాలి ఉన్నట్టుండి మాయమైపోయాడు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి రాథోడు కంగారు పడిపోతూ ఉంటాడు. తర్వాత చాటుగా నిలబడి ఆరు గుప్తా ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఏంటి బాలిక, ఆ నిండుకుండల అతనికి నా మీద అనుమానం వచ్చినట్టుంది, ఇప్పుడు నా గురించి చెబితే నీ గురించి కూడా ఇంట్లో తెలిసిపోతుందేమో అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి గుప్తా గారు, రాథోడ్ ఇదంతా భ్రమ అనుకుంటాడు, అతను జరిగిందంతా వెంటనే మర్చిపోతాడు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక రాథోడ్ చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ, అసలు ఇదంతా నా భ్రమ అయి ఉంటుందా, లేదంటే ఆ తోటమాలి నన్ను గాల్లో నిలబెట్టడం ఏంటి, ఆ తోటమాలి సడన్గా మాయమైపోవడం ఏంటి, ఇదంతా పొద్దు పొద్దున్నే నిర్మలమ్మ గారి కాఫీ తాగడం వల్లే జరిగింది, వామ్మో ఇంకెప్పుడు కూడా ఆవిడ గారి కాఫీ తాగకూడదు అని చెప్పి సైలెంట్గా రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత గుప్తా ఆరుతో, బాలిక ఉంగరం నీకు దొరికినా కూడా ఎందుకు నువ్వు నీ దగ్గర దాచిపెట్టుకోలేదు? ఒకవేళ అది నీ దగ్గరే ఉంటే నువ్వు ఎప్పటికీ మీ కుటుంబంతో కలిసి ఉండొచ్చు కదా, నేను నిన్ను తీసుకువెళ్ళలేను కదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఆరు, అప్పుడంటే నా కుటుంబం గురించి నా పిల్లల గురించి నాకు బెంగ ఉండేది, నన్ను ఎవరు చంపారో తెలుసుకోవాలన్న ఆశ ఉండేది, అందుకే నేను అప్పుడు అలా ఉంగరాన్ని దొంగిలించాను. కానీ ఇప్పుడు నాకు ఆ అవసరం లేదు గుప్తా గారు, మీరున్నారు, పైన యమధర్మరాజు గారు ఉన్నారు, ఇంకా నాకేంటి బాధ అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. మీరు నా అన్న లాంటి వారు గుప్తా గారు అని చెప్పి అలా ఆరు అనగానే గుప్తా ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు.
నీ ప్రాణ స్నేహితురాలే నీ ప్రాణం తీసినా కూడా నువ్వు మనుషుల మీద నమ్మకాన్ని ఇంకా పెంచుకుంటూనే ఉన్నావు కదా బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇకప్పుడు ఆరు, నమ్మకాన్ని ఒక్క దగ్గరే వదిలేస్తే ముందుకు ఎలా వెళ్తాం గుప్తా గారు? నా వరకు నేను నమ్ముతాను. ఆ నమ్మకాన్ని వాళ్ళు నిలబెట్టుకుంటారో లేదో నా చేతిలో లేదు కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఆరు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత, నువ్వు నన్ను అన్నలాగా భావిస్తున్నావు, కానీ ఈ పౌర్ణమి రోజున మరొకసారి నీ నమ్మకాన్ని నేను వమ్ము చేసి నిన్ను మా లోకానికి తీసుకెళ్ళిపోతున్నాను బాలిక, నన్ను క్షమించు అని చెప్పి గుప్తా అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మేము ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.